ఆయన లోయలలోకి నీటి బుగ్గలను పంపుతాడు. అవి కొండల మధ్యగా ప్రవహిస్తాయి. అవి పొలంలోని ప్రతి జంతువుకు తాగునీరు ఇస్తాయి. అడవి గాడిదలు వాటివల్ల దాహం తీర్చుకుంటాయి. ఆ నీటి ఒడ్డుల వద్ద ఆకాశపు పక్షులు నివాసముంటాయి. అవి కొమ్మల మధ్య గానము చేస్తుంటాయి. తన గదుల నుండి ఆయన కొండలకు నీరు పోస్తాడు. నీ క్రియల ఫలములతో భూమి తృప్తి చెందుతుంది. ఆయన పశువుల కొరకు గడ్డి పెరుగజేసెను. మనుష్యుని అవసరానికి కూరగాయల మొక్కలు మొలిపించును. భూమి నుండి ఆహారాన్ని తీసుకురావటానికి ఇది జరిగించును. మనుష్యుని ముఖం మెరిపించే తైలమును, హృదయాన్ని బలపరచే రొట్టెలను ఆయన కలిగించును. యెహోవా వృక్షములు రసముతో నిండి ఉన్నాయి. ఆయన నాటిన లెబానోను దేవదారు వృక్షములు తృప్తిగా ఉన్నవి. అక్కడ పక్షులు తమ గూళ్లు కట్టుకుంటాయి. కొంగకు సరళ వృక్షములు నివాసముగా ఉంటాయి. ఎత్తైన కొండలు అడవి మేకలకు ఆశ్రయస్థానములు, బండరాళ్లు కుందేళ్లకు ఆశ్రయములు. ఋతువులను తెలియజేయుటకు ఆయన చంద్రునిని నియమించును. సూర్యుడు తన అస్తమయ సమయాన్ని తెలుసుకొనును. నీవు చీకటిని కలుగజేసినప్పుడు రాత్రి అవుతుంది. అప్పుడు అడవి జంతువులన్నీ బయటకు వస్తాయి. సింహపు పిల్లలు వేటకొరకు గర్జించుచున్నవి. తమ ఆహారమును దేవుని చేతిలో నుండి తీసుకున జూచుచున్నవి. సూర్యుడు ఉదయించగానే అవి సమకూరుకుని తమ గుహలలోకి వెళ్లి విశ్రమిస్తాయి. మనుష్యుడు తన పనికే బయలుదేరి సాయంత్రం వరకు శ్రమిస్తాడు. యేసయ్యా, నీ కార్యములు ఎంత విస్తారంగా ఉన్నవి!